ఆ తోటమాలి ప్రతిరోజు ఉదయము వచ్చి సాయంత్రం వరకు ఆ తోటలో ఉండి కలుపు మొక్కలన్నీ తీసేసేవాడు, పిచ్చి మొక్కలన్నీ కట్ చేసేసేవాడు, పాదులు ఇష్టం వచ్చినట్టుగా పెరిగిపోకుండా ఎప్పటికప్పుడు అందంగా ట్రిమ్ చేస్తూ ఉండేవాడు. ఆ తోటలోనికి చాలామంది వచ్చి కూర్చునేవాళ్ళు, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనుభవించేవాళ్ళు. అబ్బో ఆ తోట ఎంత అందంగా ఉండేదో. కష్టపడుతున్న ఆ తోటమాలను చూసి, ఆ తోటమాలి ఎంత మంచివాడు, ఎంత చక్కగా ఈ తోటను ఎప్పటికప్పుడు అందంగా తీర్చిదిద్దుతున్నాడని చెప్పి అంటూ ఉంటే తోటకు కోపం వచ్చింది. అందమేమో నాది, పొగడ్తలేమో ఆయనకి అని చెప్పి తోటమాలిని పిలిచి తోట అందట, తోటమాలి తోటమాలి, నా బ్రతుకేదో నేను బ్రతుకుతాను, నా జీవితం నేను జీవిస్తాను, ఇక నీతో నాకేం పని లేదు, నీ దారి నువ్వు చూసుకో, నా తోట సంగతి నేను చూసుకుంటానని చెప్పేసి పాపం తోటమాలితో తెగ తెంపులు చేసేసుకుంది తోట. ఏ తోటమాలి లేకపోతే నేను బ్రతకలేనా అని చెప్పి తెగ తెంపులు చేసేసుకుంటే, సరే నీ ఇష్టం, వెళ్తున్నా, కానీ ఒక మాట, ఏ రోజైనా నేను నీకు కావాలి అనిపిస్తే నా కబురు పెట్టు, తప్పక వస్తాను, మరలా నీకు అండగా నిలబడతాను. వెళ్ళిపోయాడు. ఇప్పుడు తోట అనుకుంటుంది, ఇప్పుడు అందరు నన్ను చూసి నన్నే మెచ్చుకుంటారు, ఎందుకని తోటమాలి లేడు కదా, ఇప్పుడు అందము నాదే, అభిమానులు నా వాళ్లే, అందరు నన్నే చూసి మెచ్చుకుంటారు. ఒక వారం అయ్యేసరికి కలుపు మొక్కలు మొదలైనాయి. ఒక వారం అయ్యేసరికి కలుపు మొక్కలతో పాటు పిచ్చి మొక్కలు మొదలైనాయి. ఈ పిచ్చి మొక్కలు, ఈ కలుపు మొక్కలు వచ్చేసరికి పందికొక్కులు వచ్చేసినాయి, పాములు వచ్చినాయి, తేలు జరులు వచ్చినాయి. ఈ అడవి, ఈ తోట కాస్త ఒక నెల అయ్యేసరికి అడవిలాగా మారిపోయింది. ఆ తోటలోకి వచ్చే వాళ్ళందరూ రావడం ఆగిపోయారు. ఎందుకని? ఏంటిది ఇలా అడవిలా మారిపోయింది ఏమిటి? ఎక్కడ కూర్చుందామన్నా తేలు కనిపిస్తున్నాయి, పాములు కనిపిస్తా ఉన్నాయి, పంది కొక్కులు కనిపిస్తా ఉన్నాయి, ప్రమాదకరంగా మారిపోయింది ఈ తోట అని చెప్పి ఏ ఒక్కరు రావడం మానేశారు. తోట తను తను చూసుకున్నప్పుడు తోటగా కనిపించట్లా, ఎలా కనిపించింది? అడవిలా కనిపించింది. ఈ తోట, అందమైన తోట కాస్త అడవిగా మారిపోయిందండి. ఎలా పడితే అలా పెరిగిపోయిందండి. ఎక్కడ అందం కానీ ఎక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం కానీ లేదండి. ఏ ఒక్కరూ కూడా దాన్ని చూడడం కూడా చూడలేదండి. తోటకు అర్థమైందండి, తోటమాలి లేకుండా నాకు విలువ లేదు అని చెప్పి తోటమాలికి కబురు పెట్టిందట, నువ్వు లేకుండా నా జీవితానికి అందము లేదు, ఆశీర్వాదము లేదు, మరలా వచ్చి నన్ను నీ చేతుల్లోకి తీసుకుంటావా? తోటమాలి మరలా వచ్చాడు. గబగబా వచ్చి ఉన్న చెత్త మొక్కలన్నీ కొట్టి పడేశాడు. అస్తవ్యస్తంగా పెరిగిపోయినటువంటి మొక్కలన్నీ చక్కగా అందంగా తీర్చిదిద్దాడు. ఒక వారం రోజుల్లోనే మరలా ఆ అడవి కాస్త అద్భుతమైన తోటగా మారింది, అందాన్ని పొందుకుంది, అనేక మందికి సంతోషాన్ని పంచిపెట్టే ఓ అద్భుతమైన తోటగా మారింది. సహోదరుడా సహోదరి, నువ్వు నేను ఒక తోట లాంటి వాళ్ళము. నేను ప్రకటిస్తున్న దేవుడు ఒక తోటమాలి వంటి వాడు. నువ్వు అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నీ బ్రతుకు అందంగా ఉండాలంటే నీ జీవితము తోటమాలి చేతిలో ఉండాలి. ఆ తోటమాలి చేతిలో ఉండకపోతే నీ బ్రతుకు ఒక అడవిలాగా తయారవుతుంది. అందరికీ భయాన్ని, ఆందోళనను పుట్టించే జీవితంగా మిగిలిపోతుంది.